తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నాలుగైదు నెలల క్రితం కేబినెట్ మీటింగ్ లో ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పిండు ఏం నిర్ణయం చెప్పిండు తెలంగాణ రాష్ట్ర ఎంబలం ఏదైతే ఉన్నదో దాన్ని సవరిస్తా దాన్ని సవరిస్తా చేర్పులు మార్పులు చేస్తాను దాంట్లో ఉన్నటువంటి కాకతీయుల కళాతోరణాన్ని తీసివేస్తా చారిమినార్ని తీసివేస్తాను తెలంగాణ ఉద్యమ స్పూర్తిని నింపుతాను అని చెప్పి వ్యాఖ్యానాలు చేశాడు ఆ రోజే మేమందరం కూడా మా నిరసన తెలియజేశాం దానికి ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకుంటాను తొందరగా ఎలాంటి చర్యలు తీసుకోను అని చెప్పాడు సరే కమిటీ వేసిండా సబ్ కమిటీ వేసిండా అది పత్రికలో చూస్తాం కానీ ఎవరు ఒక సబ్ కమిటీ కూర్చొని ప్రజా అభిప్రాయం సేకరించినట్టయితే నేను ఎక్కడ చూడలేను ఒక సబ్ కమిటీ ఒక కమిటీ వేస్ట్ అని చెప్పిండు రేవంత్ రెడ్డి మరి ఆ సబ్ కమిటీ ఎక్కడ వై పౌరులతోని సమాజంలో ఉన్నటువంటి ముఖ్యులతో ముఖ్యంగా చరిత్రకారులని తో ఎలాంటి విశ్లేషణ చేసినట్టయితే ఎక్కడ అవపడలేదు తన నిర్ణయాన్ని ఇలా అమలు చేసి రేపు రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నాడు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ఏర్పడినటువంటి వార్షికోత్సవ సభలో సోనియా గాంధీ గారిని పిలిపించి మరి ఈ ని తెలంగాణ చిహ్నాన్ని తర్వాత తెలంగాణ గీతాన్ని నేను ఆవిష్కరిస్తా అని చెప్పి నిన్న ఢిల్లీలో కూడా ప్రకటన చేశాడు రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతున్నాను ఈయనకు ఎందుకు తెలంగాణ సంస్కృతి పట్ల తెలంగాణ చరిత్ర పట్ల తెలంగాణ కళల పట్ల వ్యతిరేకత ఎందుకంటే ఆయన ఒక సమైక్యవాది తెలంగాణ రాష్ట ఏర్పాటును తుపాకీ పట్టుకుని పురవీధుల్లో తిరిగి కరీంనగర్లో చంద్రబాబు నాయుడు వెంట ఉండి భయభ్రాంతులు చేసిండు తెలంగాణ ఉద్యమకారులు పచ్చి తెలంగాణ వ్యతిరేకి ఔపడుతులవి ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఇది ఆరో మాసం ఆరు నెలల్లో ఒక్కసారైనా జై తెలంగాణ అని అన్నడా ఒక్కసారైనా జై తెలంగాణ అని అన్నడా ఎక్కడా అనలేదు జై రాహుల్ అన్నాడు జై సోనియా అన్నాడు కానీ జై తెలంగాణ అనలేదు మేము మా తరాతరణాన్ని చాలా సాయంకాలం పూట మరి అందరి విజ లాగా మేము వచ్చి చూస్తున్నాం మా అందరి వచ్చి చూసుకుంటున్నాం చిన్నప్పటికీ చూసుకుంటున్నాం దీన్ని ఇంత గొప్ప వైభవాన్ని ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక వైభవంగా ఈ చిహ్నాన్ని ప్రపంచ వ్యాప్తంగా మరి ప్రచారం అయిందంటే తెలంగాణ రాష్ట ఏర్పాటు పట్ల మరి మన మూడు సింహాలు మనకు అవుపడితే ఇంకో సింహం ఎందుకకు ఉంటది నాలుగు సింహాలు కూడా నేను ఈ దుష్ట శక్తులు రావచ్చు ఈ దేశంలో చట్ట వ్యతిరేకం అది మనకు ఫ్లాగ్ కోడ్ ఉన్నది నేను అందుకే చెప్పదలుచుకున్నాను మీరు చేసేటువంటి ఈ ప్రయత్నము రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి ప్రయత్నము అసలు నిజమైన కాంగ్రెస్ నాయకుడు కాదు ఇవాళ విస్తీర్ణ వాదంతో ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఇయాల చంద్రబాబు నాయుడు గారు ఈ రేవంత్ రెడ్డి గారు ఇద్దరు గురు శిష్యులు రేపు తెలంగాణ చరిత్రను మరిపించాలే తెలంగాణ ప్రజలకు తమ చరిత్ర ఉండద్దు తెలంగాణ ప్రజలకు తమ కలలు అవుపడద్దు అనేటువంటి దుష్ట శక్తులు ఇలా ప్రయత్నం చేసే దాంట్లో ఈ రేవంత్ రెడ్డి గారు ముందుకుండి ప్రయత్నం చేస్తున్నాడు రెండో అంశం ఏం చెప్తాడు నేను తెలంగాణ ఉద్యమ స్పూర్తి తగ్గట్టు ఈ ఎమ్మెల్యే చిత్రీకరిస్తా అని చెప్తున్నాడు అసలు నీకు హక్ ఎక్కడది తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించే తెలంగాణ ఉద్యమ స్పూర్తి గురించి మాట్లాడేట నైతిక హక్కు ఉన్నదా మీకు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళు తుపాకీ గుట్టం బట్టి తిరిగిన వాళ్ళు మీరు తెలంగాణ ఉద్యమాన్ని అణచేటువంటి చంద్రబాబు నాయుడుకు వద్దసు పలికిన వారు మీరు మీరు తెలంగాణ ఉద్యమం గురించి వెళ్ళి మాట్లాడే ఉద్యమ స్ఫూర్తిని నేను చిహ్నంలో నింపుతా అంటే అది హాస్యాస్పదం నవ్వుతారు ప్రజలు తెలంగాణ ప్రజలు నవ్వుతారు ఇది కేసీఆర్ గారు ప్రతిపాదన చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం బాగా ఆలోచించి ఇచ్చినటువంటి జీవో కాపీ తర్వాత ఈ చట్టం ఉంది దీనికి స్టేట్ ఎంఎల్ఎం ఆఫ్ ఇండియా రెగ్యులేషన్ ఆఫ్ యూజ్ రూల్స్ టూ థౌజండ్ సెవెన్ ఇది అమెండ్మెంట్ కూడా అయింది దీని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటేనే మార్చచ్చు కాబట్టి ఈయన ఇయ్యాలేపు రెండో తారీఖున ప్రకటన చేస్తే అది అయ్యేది కాదు పోయేది కాదు నేనే పర్సనల్ గా హైకోర్టులో కేసు వేస్తున్నా ఇప్పుడు సమ్మర్ వెకేషన్ అది సమ్మర్ వెకేషన్ ఆయన తెల్లారే ఐ మై సెల్ఫ్ ఎందుకంటే కాకతీయ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లాలా నేను పట్టభద్రుడిని కాబట్టి న్యాయశాస్త్రం కాకతీయ విశ్వవిద్యాలయం చదివిన నేను తప్పనిసరిగా చట్ట ప్రకారంగా నాకున్నటువంటి హక్కు ఫండమెంటల్ రైట్ ఇన్వోవ్ చేసి నేను దీన్ని సంరక్షిస్తాను జై తెలంగాణ